హాయ్ హలో ఫ్రెండ్స్, ఇంకో కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాను. ఏంటంటే ఇగో ఇది బీరకాయ పొట్టు అన్నమాట. బీరకాయ పొట్టుతో పచ్చడి చేస్తున్నా. సో కావాల్సిన పదార్థాలు ఏంటంటే కరివేపాకు, పుట్నాలు, పల్లీలు వేస్తా కానీ ఈసారి పుట్నాలతో ట్రై చేద్దామని పుట్నాలు వేస్తున్నా. మిర్చి, ఇంకా మధ్యలో జీలకర్ర వేస్తా, చూపిస్తా ప్రాసెస్. స్టవ్ ఆన్ చేసి పైన పెట్టినాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ఇవి మిర్చిలు వేగేంతసేపు వేయించాలి. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు. వేగినాయి, తీసేయాలి. ఇంకా మిర్చి ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. అంటుంది చూడండి. అట్లానే వేసినాక కొంచెం దూరం జరగాలి, లేకపోతే ఆయిల్ మీద పడుతుంది. ఇంకా కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ నొక్కితే మీకు నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నా నోటిఫికేషన్స్ వస్తాయి అన్నమాట. సో అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక బౌల్ పుట్నాలు వేయించుకుందాం. పుట్నాలు ఎందుకు వేయాలి అని అంటే ఓన్లీ పొట్టు అయితే టేస్ట్ బాగుండదు. పుట్నాలు అయినా పల్లీలని వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేను పుట్నాలతో ట్రై చేస్తున్నాను అన్నమాట. సో వేగాయి, తీసేద్దాం. ఇవి వేయించి పెట్టుకున్నాయి అన్నమాట. ఇప్పుడు బీరకాయ పొట్టు మనము పసుపును ఉప్పు కలిపి కొంచెం కడగాలి, ఎందుకంటే దీని మీద మందు కొడతాం కదా, సో అది పోవడానికి అలా కడుక్కున్న తర్వాత ఇప్పుడు వేయించుకోవాలి. కొంచెం brownish colour, golden brownish colour వచ్చేంతసేపు వేయించుకోవాలి. ఒక ఎల్లిపాయ పొట్టు తీసి పెట్టుకుందాం. చూడండి, ఎల్లిపాయ పొట్టు తీసి పెట్టుకున్నా. ఇంకో ఇది బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించుకోవాలి.
ఈ బీరకాయ పొట్టు కొంచెం పచ్చివాసన పోవాలన్నమాట. పచ్చివాసన పోయేంతసేపు, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు వేయించుకోవాలి. చూడండి, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలా చూస్తుంటే మళ్ళీ చూడండి, వేయించండి. Ten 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 వేగుతున్నాయి మెల్లమెల్లగా మెల్లమెల్లగా. కలపడానికి రావట్లేదని ఇట్లా అంటున్నా అన్నమాట. కింది మీదికి అవుతాయి ఇవి ఇట్లా అంటే. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. వేగిపోయినాయి. ఇవన్నీ కలిపి గ్రైండర్ చేసుకోవడమే. ఇంకా సాల్ట్ను జీలకర్ర వేసి ఇది కొంచెం చల్లారాలన్నమాట. ఎందుకంటే గ్రైండర్ మిక్సీ వేడితో పట్టినామనుకో మళ్ళీ కరెంటుతో కదా పని, అందుకని కొంచెం చల్లారాలి. మిక్సీ కూడా వేడెక్కుతుంది. ఆ బౌల్ చూడండి, జీలకర్ర, ఎల్లిపాయ. సో గ్రైండర్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ముందు వేయించి పెట్టుకున్నాం ఇవన్నీ వేసేద్దాం. మిర్చి, కరివేపాకు, పుట్నాలు. మిర్చి, పుట్నాలు, కరివేపాకు వేసాం కదా. ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి. ఇప్పుడు ఇది మిక్సీ పడదాం. ఇది కొంచెం పొడి పొడిలా ఉంది కదా, సో కొంచెం వాటర్ పోసుకుందాం. కొంచెం వాటర్. గ్రైండర్ పడుతున్నాం కదా అనేసి ఒక స్పూన్ దొడ్డుప్పు వేసుకుంటున్నాం. మనం ముందుగా వేయించి పెట్టుకున్న బీరకాయ పొట్టు కూడా వేసుకుందాం. దాంట్లో మనం ముందుగా వేయించుకున్న బీరకాయ పొట్టు కూడా వేసేసాం. ఇప్పుడు గ్రైండర్ పట్టేసుకుందాం. సో కొంచెం కింది మీది కనుక్కుంటూ మధ్యలో మధ్యలో పట్టుకోవాలి. గ్రైండర్ పట్టింది. పోపుకి కావాల్సింది మినప్పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు. ఎల్లిగడ్డ మనం మిక్సీలో పట్టినాం కదా, సో అందుకని వేయట్లేదు. పసుపు, ఆయిల్ పోసుకొని పోపుకి.
పసుపు వేయాలి. వేగినాక పోపు వేయడమే అంతే. కలుపుకోవాలి. ఇంకా పోపు అందులో వేసి అంతే ఫ్రెండ్స్, పోపు వేసుకొని కలుపుకున్నాం కదా. ఇంకా ఏం ఆలస్యం ఎందుకు, టేస్ట్ చేయడమే. ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇంట్లో నాకు కామెంట్ రూపంలో పెట్టండి ఎలా ఉందో టేస్ట్. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి friends. Bye, thank you for watching.